పిల్లలు సాయిరామ్. అమ్మమ్మ మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకు వచ్చింది. మనం ఇంతకుముందు ప్రతి మనిషికి కూడా ఐదుగురు మాతలు ఉన్నారని చెప్పుకున్నాం కదా. ఈ ఐదుగురు మాతల్లోనూ మనం గోమాత, భూమాత, దేహమాత, దేశమాత, వేదమాత చెప్పుకున్నాం. మరి గోమాత అంటే గోవు మనకి తల్లి లాంటిదని చెప్పుకున్నాం. మరి భూదేవి కూడా మనకి తల్లి లాంటిది. ఆ తర్వాత మన దేహమాత అంటే మన దేశం, మన ఈ దేహాన్ని మనని కన్న తల్లి, కన్న తల్లి ఆవిడ. మరి ఈ దేశం, మన దేశం కూడా మన కన్నతల్లితో సమానం, అంతా గౌరవంగా ఉండాలి. ఇంకా ఆఖరిది వేదం, వేదమాత అనమాట. మన వేదాల గురించి చెప్పుకున్నాం. వేదములు అంటే మనకి మన సనాతన ధర్మానికి మూల గ్రంథం అన్నమాట. మూలం అవి. అవి ప్రతి మన మతానికి కూడా ఒక్కొక్క మనకి ఇది ఉంటుంది, ఒక్కొక్క హోలీ బుక్ ఉంటుంది. అలాగే ప్రతి మతానికి ఉన్నట్టుగానే ఇది మనకి జోర్ష ఒకటి బైబిలు, ఖురాను, జెండా వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయి కదా. ప్రతి మతానికి ఒక్కొక్క మతానికి ఒక్కొక్క బుక్ ఉంది. అలాగే మన హిందూ మతానికి కూడా కొంతమంది భగవద్గీత, మన గ్రంథ రామాయణ భాగవతాలు చెప్తారు. కానీ బాబా చెప్పింది ఏంటంటే సనాతన ధర్మం, హిందూ మతాన్ని సనాతన ధర్మము అన్నారు. మీ మతం వేరు, మీ మతం వేరు, మా మతం వేరు అని మతాలు వేరు చేయడం కాకుండా మనమంతా ఒకటి, ఇదంతా సనాతన ధర్మము అన్నారు. అంటే పూర్వకాలం నుంచి ఎప్పటి నుంచో వస్తున్న ధర్మం అన్నమాట. మరి దీనికి మీద ఏంటి మనకి మూలం ఏమిటి అనుకుంటే కనుక మూలానికి వేదములు అన్నారు బాబా. ఈ బుక్ భగవద్గీత మన గ్రంథ రామాయణ భాగవత గ్రంథాలు కాదు, వేదము మూలం. ఓకే, వేదంలో లేనిది ఏమీ లేదు, అది అన్ఎండింగ్ అనమాట. అసలు అంతమే లేదు వేదాలకి. ఎంత నేర్చుకున్నా, వేదాధ్యయనం ఎంత చేసినా సరే ఇంకా ఉంటూనే ఉంటాయట. అంటే అంతం లేని వేదాలు ఇవి. నాలుగు వేదాలు చెప్పుకున్నాం ఉంటాయని చెప్పుకుంటారు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఇలా నాలుగు వేదాలు ఉన్నాయి. ఈ నాలుగు వేదాలని ఒక్కొక్కళ్ళు ఒక వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఒక్కొక్క వేదాన్ని అధ్యయనం చేస్తారు. కానీ ఈ అన్ని వేదాలు కలిపి అధ్యయనం చేయడం అనేది సామాన్య విషయం కాదు. ఇది పూర్తయ్యేది కాదు అసలు. ఎంత నేర్చుకున్నా అది ఇంకా అన్ఎండింగే. పూర్వము దీనికి ఒక కథ చెప్పుకుందాం. పూర్వము భరద్వాజ మహర్షి అని మన ఋషులు ఉన్నారు కదా, సప్త ఋషులు ఉన్నారు. వాళ్ళు భరద్వాజ మహర్షి కూడా ఉన్నారు. ఆ భరద్వాజ మహర్షికి వేదములంటే ఆయనకి ఎంతో ఇష్టంట. ఆ ఎంతో ఇష్టమైనప్పుడు ఆయన ఏం చేస్తారు, వేదాధ్యయనం చేయడం మొదలుపెట్టారు. వేదాన్ని నేర్చుకోవాలి, వేదాన్ని మనం అధ్యయనం చేసి దాన్ని పఠనం చేయాలి అంటే చదువుకోవాలి అని ఇంట్రెస్ట్ కొద్దీ ఆయన వేదాన్ని నేర్చుకోవడం మొదలుపెట్టారట. ఎంత చదివినా వేదాలు అవ్వటం లేదు, పూర్తిగా అవటం లేదు, ఇంకా ఇంకా అంతంగా అనంతంగా ఉంటూనే ఉంది. ఆయనకేమో వంద సంవత్సరాలు నిండు నీరేళ్ళు ఆయన వేదాధ్యయనం చేశారు. అయినా కానీ ఇంకా ఆయన పూర్తి కాలేదు, చాలా మిగిలిపోయింది. ఎలాగా ఏం చేయగలను నేను, నా జీవితకాలం పూర్తిగా వస్తుంది, ఇంకా నేను ఆ వేదాధ్యయనం పూర్తి చేయలేకపోయాను ఎలాగా అనేసి ఆయనకు ఆలోచన ఇచ్చి, అలా కాదు దేవేంద్రుడి గురించి మనం తపస్సు చేసి నా ఆయుర్దాయాన్ని ఇంకా పెంచుకుంటాను, పెంచుకునే వేదాధ్యయనం ఇంకా చేస్తాను అని నిర్ణయించుకుని ఆయన ఇంద్రుడి గురించి తపస్సు చేశారట.
తపస్సు చేసినప్పుడు ఆయన ఆయన తపస్సుకు మెచ్చి ఇంద్రుడు ప్రత్యక్షమయ్యారు. అడిగితే, సో ఏంటి స్వా మహర్షి, ఏంటి మీరు ఇలా నా కోసం తపస్సు చేశారంటే, మహర్షి మా ఇంద్ర దేవేంద్ర, నేను వేదాలను అధ్యయనం చేయాలనుకుంటున్నాను. ఈ వేదాధ్యయనం ఎంత చేసినా కావటం లేదు. నా వయసు పూర్తి కావచ్చింది, వంద సంవత్సరాలు చేశాను, ఇంకా పూర్తి కావటం లేదు నాకు, అందుకని నా ఆయుర్దాయాన్ని పెంచుతారని చేశాను అన్నాడు. అంటేను అప్పుడు ఇంద్రుడు అన్నారట, మహర్షి, వేదాలు అధ్యయనం చేయడం అనేది సంపూర్ణంగా అధ్యయనం చేయడం ఎవరి తరం కాదు, అవి అనంతములు. అందుకని మీకు అంతకి పూర్తి కాదు, ఎన్ని ఎన్ని సంవత్సరాలు మీరు చేసినా పూర్తి కాదు. దానికోసం మీరు ఏం చేస్తారు, నేను ఒక ఈ వేదాల్లో ఉన్నటువంటి ఒక యజ్ఞాన్ని మీకు నేను తెలియజేస్తాను, ఆ యజ్ఞాన్ని చేయండి. సవిత్ర అనే యజ్ఞం ఉంది, ఆ యజ్ఞాన్ని మీరు చేయండి. చేస్తే కనుక వేదాధ్యయనం సంపూర్ణంగా చేసినంత చేసిన ఫలం దానివల్ల మీకు లభిస్తుంది అని చెప్పారట. అంటే మహర్షి భరద్వాజ మహర్షి ఆనందించి, సరే అది చెప్పండి నాకు, నేను చేస్తాను అన్నట. అప్పుడు దాని విధాన విధి విధానం అంతా కూడా దేవేంద్రుడు మన భరద్వాజ మహర్షికి తెలియజేశారు. ఈయన మొత్తం చేద్దామని సంకల్పించారు, అన్నీ చేసుకున్నారు. చేసుకున్నాకను మన ఈ నాకు ఈ సంగ నా యజ్ఞానికి శక్తి అంటే పార్వతీదేవి శక్తిని నేను నేను అతిథిగా నేను తీసుకొచ్చి ఆవిడ ఆవిడ సందర్భ సమక్షంలో నేను యజ్ఞం చేస్తే చాలా బాగుంటుంది అనే ఆలోచన కలిగి, సరే శివపార్వతుల్ని ఆహ్వానిద్దాము అని కైలాసానికి వెళ్ళారట ఆయన. కైలాసానికి వెళ్ళినప్పుడు శివపార్వతులు ఆనంద తాండవంలో ఉన్నారు. అంటే వాళ్ళు నిరంతర ఆనంద తాండవం చేస్తుంటారు. భరతనాట్యం అంటే శివుడు నాట్యానికి మూలం కదా ఆయనకి, అందుకని ఆయన వాళ్ళిద్దరూ ఆనంద తాండవంలో ఉన్నారట. అసలు ఈ భరద్వాజ మహర్షి వచ్చినారని వాళ్ళు తెలియలేదు, వాళ్ళు పట్టించుకోలే. వాళ్ళు తెలియపడడం ఏంటి, వాళ్ళు తెలుస్తుంది కదా, కానీ వాళ్ళు పట్టించుకోలేదు. ఆయన్ని పరీక్ష చేయడం కోసం ఆయన్ని కొంచెం టెస్ట్ చేయాలనుకున్నారు. అలా ఆయన ఒక వారం రోజులు అంటే ఏడు రోజుల పాటు ఆయన అలా నిలబడి వాళ్ళ కోసం నిరీక్షిస్తూనే ఉన్నారట. ఆ చేస్తున్న సమయంలోనూ ఒకసారి ఆ ఎనిమిదవ రోజున ఆ పార్వతీదేవి ఆ శక్తి ఒకసారి భరద్వాజ మహర్షిని క్రికెట్ అలా ప పక్క నుంచి చూసిందట. చూసి ఆవిడ చిరునవ్వు నవ్విందట. చిరునవ్వు నవ్వి మళ్ళీ నాట్యంలో మునిగిపోయింది. దాంతో కొంచెం భరద్వాజ మహర్షికి కొంచెం బాధ కలిగింది. బాధ కలిగి, నేను ఇంతకాలం నేను ఏడు రోజుల పాటు నేను వీళ్ళ కోసం వేచి ఉన్నాను పార్వతీ పరమేశ్వరుని ఆహ్వానిద్దామని, అయినా కానీ వీళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు అని నీకు ఆ నిర్లక్ష్యాన్ని ఆయన భరించలేక ఏం చేశారు, కైలాస పర్వతం మించి గబగబగబా దిగి వచ్చేద్దామని వచ్చేస్తుందంట చాలా ఫాస్ట్గా. వచ్చేయడంలోనూ ఆయన ఎవడో చేశారు, ఒకసారి కాలు తడబడింది. తడబడి ఆయన పడిపోయారు. పడిపోతే మొత్తం లెఫ్ట్ సైడ్ ఎడమ భాగం చెయ్య కాలు అన్నీ చచ్చుబడిపోయాయి. మాట లేదు, మాట పోయింది, కన్ను పోయింది. ఇలా మొత్తం లెఫ్ట్ సైడ్ పార్ట్ మొత్తం అంతా ఆయనకి చచ్చుబడిపోయిందట.
అలా ఆ సమయంలో వెంటనే గమ్ముని శివుడు ప్రత్యక్షమై శివుడు అక్కడికి వచ్చి శివుడు చెప్పాట, భరద్వాజ మహర్షి బాధపడకు, నీకు నీ మీ యజ్ఞాన్ని ఈ శక్తి ఆశీర్వదించింది, అందుకని నీ యజ్ఞానికి మేమిద్దరము కూడా వస్తాము, నిన్ను ఆశీర్వదిస్తాము, భయపడకు అనేసి చెప్పి ఆయన్ని పంపించారట. అని ఆయన శివుడు ఏం చేశాడు, ఆయన కమండలంలోంచి నీరు తీసుకుని కుడి చేతిలో పోసుకుని భరద్వాజ మహర్షి ఆ ఎడమ భాగం మీద చల్లారట. చల్లేసరికి మొత్తం ఆయన పూర్వస్థితి వచ్చేసి ఆ చచ్చుపడిపోయిన నరాలన్నీ కూడా శక్తివంతమయ్యి ఆయన మామూలుగా అయిపోయారట. అప్పుడు వాళ్ళకి పార్వతీ పరమేశ్వరుకి నమస్కారం చేసుకుని ఆయన విడిపోయారు. యజ్ఞానికి అన్ని సిద్ధం చేసుకున్నారు. యజ్ఞానికి పార్వతీ పరమేశ్వరులు వచ్చారు, ఆయనకి ఆశీర్వదించారు. యజ్ఞం పరిసమాప్తం అయింది, సంతోషంగా వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు ఏం జరిగింది, ఒకసారి మా మనకి పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరము జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు, ఆ తారీఖున సత్యసాయిబాబా గారికి సడన్గా ఒక రోజున ఆయన ఎడమ భాగం మొత్తం చచ్చుపడిపోయింది. మాట లేదు, కనుచూపు లేదు, చెయ్య కాలు కూడా మనకు చచ్చుపడిపోయి ఆయన కదలలేని పరిస్థితిలో అయిపోయారు. ఒకసారిగా అలా పడిపోయి అలా చేసేసరికి భక్తులందరూ ఆయన చూడలేక ఎంతో ఏడ్చారట. అందులో ఆ ఏడు రోజుల్లోనూ మూడు రోజుల పాటు ఆయన కోమాలో ఉన్నారు. అంతేకాకుండా నాలుగు సార్లు హార్ట్ అటాక్ కూడా వచ్చిందిట. అయినా కానీ ఆయన దేనికి డాక్టర్ల కోసం కూడా ఆయన వెయిట్ చేయలేదు. డాక్టర్ చూపించుకున్నామంటే కూడా దానికి ఒప్పుకోలేదు. ఆ ఏడు రోజులు అయిపోయాక దసరా నవరాత్రులు మొదలయ్యాయి. అప్పుడు అందరూ భక్తులు ఏం చేశారు, ఆయన నెమ్మదిగా అందరూ పట్టుకుని చేతితో తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టారట. స్టేజ్ మీద ఎక్క ఎక్కలేరని స్టేజ్ మీద కింద కుర్చీలో కూర్చో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టేసరికి ఒక్కసారిగా ప్రజలందరూ భక్తులందరూ వచ్చారు. దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా గొల్లుమని ఏడ్చేశారట. ఆ స్వామిని ఆ స్థితిలో చూసి చూడలేక ఏడ్చేస్తే ఆయన కస్తూరి గారని ఒక ఆయన ట్రాన్స్లేటర్ అనమాట. బాబాగారు స్టోరీ చెప్తే ఆయన స్పీచ్ చేస్తుంటే ఈయన ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటారు. ఆయన దగ్గరికి పిలిచి ఆయనకి నెమ్మదిగా, అంటే అస్పష్టంగా ఆయన మాట మాట కూడా సరిగా రావటం లేదు, అటువంటి మాటలతోటి చెప్పారు. ఆయనకి మైక్ మైకులో చెప్పించారు ఆయన చేత. ఎలాగా అంటే, మీరెవరూ బాధపడకండి, ఇది నాకు వచ్చిన రోగం కాదు, నేను తీసుకున్న రోగం. ఒక వ్యక్తి యొక్క అనారోగ్యాన్ని ఆయన భరించలేడు కనుక ఆయనది నేను తీసుకున్నాను, దీనికోసం నాకు తగ్గిపోతుంది, మీరెవ్వరూ బాధపడకండి, నాకు ఎప్పుడూ ఏ అనారోగ్యము రాదు, నేను తీసుకున్నవే కానీ నాకు వచ్చేవి కాదు, మీరందరూ బాధపడితే నాకు చాలా కష్టంగా ఉంటుంది అనేసి చెప్పించారట. చెప్పించాక నీళ్లు తెప్పించారు. వాళ్ళు ఎవరు నీళ్లు పట్టుకొచ్చారు. నీళ్లు పట్టుకొస్తే ఆ నీటిని కుడి చేతిలో పోయించుకుని అవి ఆయన ఎడం భాగం మీద మొత్తం పైనంతా చల్లారు నీటితోటి. చల్లేసరికి ఆ మళ్ళీ పూర్వస్థితి వచ్చేసింది. ఆ చచ్చుపడిపోయినవన్నీ కూడా శక్తివంతమయ్యి ఆయన మామూలుగా అయిపోయారు. లేచిపోయి మైక్ దగ్గరికి వెళ్ళి మొత్తం కంగుమని కంచు కంఠంతో గంట సేపు ఆపకుండా ఉపన్యాసం చెప్పారట.
ఆ ఉపన్యాసంలో చెప్పిన భా చెప్పిన కథ ఏంటంటే, ఈ ఈ భరద్వాజ మహర్షి కథని చెప్పి అప్పుడు ఆ శక్తి ఆయన్ని నిర్లక్ష్యం చేసినందుకు కారణంగా ఆయన చెప్పారు. అప్పుడు శివుడు ఆయన చెప్పాడు, మూడు అవతారం మీ గోత్రంలో నేను మూడు అవతారాలు ఎత్తుతాను. అది ఏమిటవి? మొదటిది షిరిడి సాయిగా, శివావతారంగా షిరిడిలో అవతారం ఎత్తుతాను బాబాగా. తర్వాత రెండు శివశక్తి స్వరూపంగా సత్యసాయి బాబాగా పుట్టపర్తిలో అవతారం తీసుకుంటాను. మూడు శక్తిగా శక్తిగా అంటే ఓన్లీ పార్వతీదేవి అవతారంగా ప్రేమ సాయిగా అవతరిస్తాను. ఈ మూడు అవతారాలు నీ గోత్రంలో, నీ భరద్వాజముని గోత్రంలోనే నేను జన్మిస్తాను. నేను నిర్లక్ష్యం చేసినందుకు కారణంగా నేను చేస్తాను అని చెప్పి, అంతేకాదు నీకు శక్తి అంటే దేవి అమ్మవారు నేను నిర్లక్ష్యం చేసింది కదా, ఆ నిర్లక్ష్యం చేసినందుకు నువ్వు ఈ బాధను అనుభవించినందుకు పరి మళ్ళీ మేము నీకు ఇదే బాధని శివశక్తి అవతారంలో సత్యసాయి అవతారంలో ఎనిమిది రోజులు శక్తి అనుభవిస్తుంది అన్నారు. శక్తి అంటే ఏంటి? ఎడమ భాగం. శివ శివశక్తులలో ఎడమ భాగము పార్వతీదేవి, కుడి భాగము ఈశ్వరుడు. అలాగా శక్తి ఈ నీ ఈ భాగాన్ని, నీ ఈ బాధని శక్తి అనుభవిస్తుంది అని బాబా చెప్పారట. ఆ చెప్పడం వల్ల ఇప్పుడు ఈ సమయంలో బాబాకి మొత్తం ఎడమ భాగం అంతా చచ్చుబడిపోవడము, మళ్ళీ కుడి చేత్తో ఈశ్వరుడు, ఈశ్వరుడు భాగం ఇది, ఆయన కుడి చేత్తో నీళ్లు చల్లి శక్తిని మళ్ళీ శక్తివంతం చేయడము జరిగిందిట. ఇలా జరిగింది. అందుకని అప్పుడు ఇచ్చిన భరద్వాజ మహర్షికి ఇచ్చిన వరంగా నేను ఈ అవతారంలో మళ్ళీ ఎత్తి అవతారం ఎత్తవలసి వచ్చింది. అందుకని అప్పుడు ఆయన బాధపడినందుకు ఆ బాధని శక్తి గ్రహించింది ఇప్పుడు. అందుకని శక్తి అనుభవించవలసి వచ్చింది. ఇప్పుడు ఈ ఎనిమిది రోజుల శక్తి అనుభవం పూర్తి అయిపోయింది కనుక ఇప్పుడు నేను మళ్ళీ మామూలు స్థితికి వచ్చాను అని తెలియజేశారట. ఇదొక భర సత్యసాయి అవతారము, షిరిడి సాయి అవతారము, ప్రేమ సాయి అవతారం రావడానికి ఇది ఒక కారణం. ఇంకా చాలా కారణాల కారణంగా ఆయన అవతారం తీసుకోవాల్సి వచ్చింది. అందుకని భగవంతుడు సత్యసాయిగా శివశక్తి స్వరూపంగా ఈ ఈ కారణంగా కూడా అవతారం ఎత్తి వచ్చారన్నమాట. అందుకని ఈ వేదాలు నేను చెప్పడం కోసమని ఇది ఈ స్టోరీ అంతా చెప్పాల్సి వచ్చింది మీకు. ఇప్పుడు వేదములు అనేవి అనంతములు కదా, వేదాన్ని ఎంత నేర్చుకున్నా పూర్తి కావు. ఈ వేదములకి బ్రహ్మదేవుడి నుంచి పుట్టాయి, బ్రహ్మదేవుడి చేతిలోనే ఉంటాయి ఇవి. ఆయన ఆ వేద స్వరూపుడు, బ్రహ్మదేవుడు అంటే వేద స్వరూపుడే. ఆయన్ని కనుక ప్రార్థిస్తే ఆ వేదాలకి మనకి మనకు వచ్చే అవకాశం, మనం చదివేందుకు నేర్చుకునేందుకు మనకు అవకాశం అనేది వస్తుంది అసలు. అందుకని ఆ బ్రహ్మదేవుని ప్రార్థించాలి. ఆ బ్రహ్మదేవుడే వేదాలకి మూలం. అందుకని మన ఈ సనాతన ధర్మానికి అంటే హిందూ మతం, హిందూ మతము అని చెప్పలే బాబాగారు, సనాతన ధర్మము అని అనాలి అన్నారు. అలాగా హిందూ ధర్మము సనాతన ధర్మానికి మూలం ఏమిటంటే వేదములు. ఈ వేదములు అనంతములు కనుక ఈ వేదములు ఎంత చదివినా కానీ పూర్తి కావు కనుక అటువంటి వేదాల్ని మనం ఎంతో కొంత, అంటే వేదంలో లేనిది ఏదీ లేదు, అన్ని విషయాలు వేదంలో ఉన్నాయి. యజ్ఞ యాగాది క్రతువులు, పూజలు, పుస్తకాలు అన్నీ కూడా వేదం నుంచి మనకు వచ్చినవే. మనం ఇప్పుడు ఈరోజు శాస్త్రజ్ఞులు ఎంతోమంది ఎన్నో కనిపెడుతున్నారు, కానీ ఇవన్నీ కూడా పూర్వం నుంచి వేదాల్లో ఉన్నవే.
అవన్నీ మన వాళ్ళు తీసుకోలేక ఎన్నో ఇతర దేశస్తులందరూ కూడా ఈ వేదాల్లోంచి ఎన్నో విషయాలు తెలుసుకుని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు, మనం ఉపయోగించుకోలేకపోతున్నాం ఇంకా. అందుకని అన్నీ కూడా అన్ని వేదాల్లోంచి వచ్చినవే. వేదాలకి అంతమే లేదు, వేదంలో లేనిది లేదు. అది చదువుకుంటే మనం ఇంత చదివినా సరే వేదం చదివితే అది మహా అద్భుతం. అందుకని ఇది అందరూ కూడా మీరు గ్రహిస్తారని నేను ఆశిస్తున్నాను. తల్లి పేరెంట్స్కి ఒక చిన్న మనవండి. పిల్లలకి కొంతమంది పిల్లలకి పద అర్థం అంటే ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఉంటారు కదా, మనం తెలుగులో చెప్పుకుంటున్నాం పద్యాలు, ఇవి మనం పద్యాలు కావాలి, పద్యాలు కాదు కథలు. ఇవి చెప్పుకోవడం వల్ల పిల్లలకు కొంతమందికి అర్థం కావట్లేదని కొంతమంది పేరెంట్స్ చెప్తున్నారు. దీనికి మనం కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ వాడుతూ, కొన్ని తెలుగు పదాలు వాడుతూ, మళ్ళీ కొన్ని మన మధ్యలో వాటిని కలుపుకుంటూ తెలుగులో చెప్పుకుంటూ ఇది అంత అందం రాదు, కథ చెప్పేందుకు అందం రాదు కదా. అందుకని నేను నా ఫ్లోలో నేను చెప్పుకుని వెళ్తాను, కానీ పిల్లలకి అర్థం కాకపోవచ్చు. ఇంకా వాళ్ళు చిన్నవాళ్ళు కనుక వాళ్ళకి ఇవన్నీ అర్థం కావు. కొన్ని కొన్ని ఇలా ఇటువంటి కథలు, పురాణ కథలు విని వాళ్ళకి తెలియవు. కానీ పెద్దవాళ్ళు కానీ, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు లేకపోతే పేరెంట్స్, మీరు ఎవరైనా కూడా విని దానిని పిల్లలకి వివరంగా చెప్తారని నేను ఆశిస్తున్నాను. ఇవన్నీ నేను చెప్పినవి కాదండి, నా ప్రజ్ఞ ఏది లేదు ఇందులో, బాబా చెప్పినవే. బాబా ప్రతిసారి ఆయన సందేశంలోంచి వచ్చిన కథలన్నింటినీ కూడా చిన్న చిన్న ఒక చిన్న కథ అంటూ చెప్పేవారు. ఆ చిన్న కథలన్నింటినీ కలిపి పుస్తకాల రూపంలో రాశారు చాలామంది భక్తులు. వీటిని మాత్రం నేను నేను చెప్పేవన్నీ కూడా బాబా చెప్పిన కథలు మాత్రమే చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎంతోమంది పిల్లలకి, ఇంకా ఎక్కువ మంది పిల్లలకి ఈ నీతి కథలు బాబా చెప్పినవి అంటే ప్రపంచంలో వాళ్ళు ముందుకు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళు ఏ విధంగా మెలగాలి, తల్లిదండ్రులతోటి, సమాజంలోనూ, వాళ్ళ ఉద్యోగాల్లోనూ, విద్యలోనూ, అన్నింటిలోనూ కూడా వాళ్ళు ఏ విధంగా మెలగాలి అనే విషయాన్ని అన్ని రకాలుగాను కూడా బాబా చెప్పారు. అందుకని ఎక్కువ మంది పిల్లలకి ఈ సందేశం వెళ్ళాలి, బాబా యొక్క సందేశం అందరికీ తెలియాలనే ఉద్దేశం కొద్దీ నా ఈ చిన్ని ప్రయత్నాన్ని నేను మొదలుపెట్టాను. దీన్ని అందరూ ఆశీర్వదిస్తారని, పిల్లలందరికీ కూడా పెద్దవాళ్ళు మీరు విని వాళ్ళు కూడా తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎక్కువ మంది మీకు తెలిసిన మంది పిల్లలకి పిల్లలకి వీటిని ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళకి దీన్ని పంపిస్తారని ఆశిస్తున్నాను. సాయిరామ్.